భారతదేశ వ్యాప్తంగా సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. భారతదేశానికి రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా, వివిధ విశ్వవిద్యాలయాలకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన తత్వశాస్త్ర ఆచార్యులుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు పేరు గడించారు. వారు అనేక యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్గా చేశారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రసంగాలు చేశారు. మన దేశంలో ఆంధ్ర యూనివర్సిటీకి రెండవ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. బెనారస్ హిందూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. మైసూర్ యూనివర్సిటీలో ఆచార్యులుగా పనిచేశారు. వారి జీవితం అంతా కూడా ఒకవైపున తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేయటం, భారతీయ తత్వాన్ని ప్రపంచానికి తెలియజేయటం, మరొక వైపున అనేక ముఖ్యమైన పదవుల్ని అధిరోహించి వాటికి వన్నె తెచ్చిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని భారతదేశ ప్రజలందరూ జరుపుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో సర్వేపల్లి రాధాకృష్ణ పూర్వీకులు ఆంధ్రులు కావటం, తెలుగువారు కావటం, నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి వారి స్వగ్రామం కావటం, ఆ అనంతరం మద్రాస్ ప్రెసిడెన్సీకి వెళ్ళి అక్కడ తిరుత్తని అనే ప్రాంతంలో వారు అభివృద్ధి అయ్యారు. చాలా పేద కుటుంబంలో జన్మించి మెరిట్లో స్కాలర్షిప్స్ పొంది వాటి ద్వారా ఉన్నత విద్యని అభ్యసించిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణ. వారి నుంచి మనం అనేక గుణపాఠాలు నేర్చుకోవాలి. విద్య, జ్ఞానం ఎంత ఎక్కువ పెరిగితే అంత సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందొచ్చని, గౌరవం పొందొచ్చని రుజువు చేసిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. తన 16వ ఏటనే 10 సంవత్సరాల మహిళతో వివాహం అయింది. 5 అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి సర్వేపల్లి గోపాల్ ప్రముఖ చరిత్రకారుడుగా పేరు పొందారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆంధ్ర యూనివర్సిటీలో 1931 నుంచి 36 దాకా రెండవ వైస్ ఛాన్సలర్గా పనిచేయటం జరిగింది. ఆ అనంతరం అటు మైసూర్ యూనివర్సిటీకి, బెనారస్ హిందూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేయటం, రష్యాలో రెండవ రాయబారిగా పనిచేయటం జరిగింది. 1946లో ఏర్పడిన రాజ్యాంగ పరిషత్కి సభ్యునిగా ఎన్నికయ్యారు. 1952 నుంచి 62 దాకా 10 సంవత్సరాల పాటు ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. 62 నుంచి 67 వరకు రాష్ట్రపతిగా పనిచేశారు.
ఆనాడు ఒక ఉన్నత పదవి పొందాలంటే అర్ధబలం అవసరం లేదు. మంచి జ్ఞానం, సేవా తత్పరత, ప్రజల్లో మంచి అభిమానం అవి ఉంటే చాలు, మంచి మంచి ఉన్నత పదవులు పొందొచ్చు అని చెప్పని సర్వేపల్లి రాధాకృష్ణ పొందిన పదవులను చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం రోజు మన భారతదేశం యొక్క అక్షరాస్యత, విద్యాస్థాయి ఎలా ఉందో ఒకసారి గమనిద్దాం. ప్రపంచంలో అత్యధిక మంది నిరక్షరాస్యులు ఉన్న దేశం భారతదేశంగా ఉండిపోతుంది. ప్రతి ముగ్గురు నిరక్షరాస్యుల్లో ఒకరు భారతీయులుగా ఉన్నారు. అక్షరాస్యత విషయం తీసుకుంటే ప్రపంచంలో సగటున 84% మంది అక్షరాస్యులు ఉంటే భారతదేశంలో ఇప్పటికీ 70%గానే కొనసాగుతూ ఉంది. ప్రపంచంలో ఉన్న మొదటి 10 ప్రముఖ విద్యా సంస్థల్లో ఒక్క విద్యా సంస్థ కూడా భారతదేశంలో లేని పరిస్థితి. సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మనం ఘనమైన నివాళిని అర్పించడం అంటే మన దేశం యొక్క విద్యాస్థాయిని పెంచుకోవాలి, మనం ఉపాధ్యాయుల యొక్క ప్రావీణ్యతని, వారి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల ఎంతో గౌరవంగా, ప్రేమగా, అభిమానంగా కొనసాగాలనేటువంటి బాధ్యతను గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో జనాభా విషయంలో 1వ స్థానంలో ఉన్న భారతదేశం మానవ వనరుల అభివృద్ధి విషయంలో 130వ స్థానంలో ఉండటం దురదృష్టకరం. ఈ పరిస్థితులన్నీ మారటానికి ఉపాధ్యాయ దినోత్సవం రోజున మనందరం కంకణం కట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి, దేశాభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క సేవలను, తత్వశాస్త్రంలో వారికి ఉన్న పరిజ్ఞానాన్ని, భారతీయ తత్వాన్ని ప్రపంచానికి తెలియజేసిన ప్రముఖుల్లో ఒకటిగా ఉండటం వలన బ్రిటిష్ వారి కాలంలోనే సర్ అనే బిరుదుని వారికి అందించారు. 1954లో భారతరత్న బిరుదుతో సర్వేపల్లి రాధాకృష్ణ గారిని సన్మానించారు, సత్కరించారు. వారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు 1962 నుంచి 67 మధ్య ఒకవైపున పాకిస్తాన్తో యుద్ధం, చైనాతో సత్సంబంధాలు లేకపోవటం, అనేక సమస్యలు ఉన్న వాటన్నిటినీ ఎదుర్కొన్నారు. ఆనాటి ప్రధానిని, క్యాబినెట్ని రాజకీయాల్లో స్వచ్ఛత రావడానికి కృషి చేశారు. తనకొస్తున్న జీతంలో 20% మాత్రమే తీసుకొని మిగిలిన జీతాన్నంతా కూడా ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. అంటే ఆనాడే ఒక ఆదర్శానికి ఆయన ఊపిరి పోశారు.